హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను షాపింగ్ చేసినట్టు ఏమేమి తీసుకున్నానో చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. తీసుకునేటి చాలా బాగున్నాయనేసి అనుకుంటున్నా, మీకు కానీ నచ్చుతాయి అనేసి అనుకుంటున్నాను. ఇది చెన్నై షాపింగ్ మాల్లో శారీ తీసుకున్నాను. ఇవి కానీ తీసుకొని చాలా రోజులు అవుతుందండి. ఈ శారీ వచ్చేసి పేపర్ సిల్క్ అండి, ఫ్యాన్సీ పేపర్ సిల్క్ శారీ. ఎక్కడికన్నా కట్టుకొని వెళ్ళడానికి మంచిగా ట్రావెల్ చేయడానికి అయితే మంచిగా కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి కింద వచ్చేసి పట్టు అండి, సిల్వర్ పట్టు వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి ఆనంద కలర్ బార్డర్, సిల్వర్ పట్టు అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఆనంద కలర్ బ్లౌజ్ వచ్చిందండి. శారీ అంతా డిజిటల్ ప్రింట్ అండి, ఫ్లవర్స్ వచ్చున్నాయి. మనకి బార్డర్ వచ్చేసి ఇలాగ వచ్చింది కింద పక్కన. మనకి ఇంకా కొంగు వచ్చేసి ఇలాగా డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి. చాలా బాగా వచ్చేస్తుంది కొంగు, వేసుకున్నా కానీ మంచి లుక్గా అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మనకు లైక్స్ తక్కువ వస్తున్నాయండి, వ్యూస్ కానీ తక్కువ వస్తున్నాయి లాంగ్ వీడియోస్కి, కొంచెం చూడండి ప్లీజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి శారీ, నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి ఫైవ్ షీట్లో తీసుకున్నాను. ఇది పుష్ప టూ శారీ అంట అండి. మనకి ట్రావెల్స్కి అయితే చాలా బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. Blue royal black royal blue combination అండి. బ్లౌజ్ వచ్చేసి బ్లూ వచ్చేసింది. ఈ శారీస్కి వచ్చేసి మధ్యలో మధ్య అక్కడక్కడ లైన్స్ వచ్చేసాయి, జెరీ లైన్స్ వచ్చాయి. అంటే అవేం లైన్స్ కానీ కుచ్చుకుంటే తట్టుగా ఏం లేవు, చాలా సాఫ్ట్గా ఉంది శారీ. కానీ మంచి వెయిట్ లాస్ వెయిట్ లాస్ అండి, వెయిట్లెస్ శారీ అండి. మనకి ఫ్లవర్స్ కానీ పెద్ద పెద్దగా ఇచ్చారు. మనకి ఫ్లవర్స్ కానీ చాలా బాగా మంచి లుక్ ఉందండి, కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. చూడండి, వేసుకొని ఉన్నా కానీ మంచి లుక్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి, రాయల్ బ్లూ. నెక్స్ట్ వచ్చేసి ఇవి అమ్మవండి శారీస్, చాలా బాగున్నవి. ఇవి కానీ ట్రావెల్స్కి వెళ్ళడానికి ఎక్కడికన్నా మంచిగా కట్టుకొని వెళ్ళడానికి అయితే బాగా కంఫర్ట్గా అనిపిస్తాయని చెప్పేసి ఇవి తీసుకున్నాను. మనం పెద్ద పెద్ద అమౌంట్లు పెట్టి మనం కట్టుకోం కదా, ఎక్కడికైనా ట్రావెల్స్కి అయితే ఏ ఏ అయితే మంచి సేఫ్టీగా ఉంటాయని చెప్పేసి ఇవి తీసుకునే. ఇది కానీ పెద్ద అమౌంటే అనుకోండి. ఒక్కొక్కటి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడిందండి మనకి శారీ వచ్చేసి, మంచి కాస్ట్ పడింది అనుకోండి. ఇది వచ్చేసి ఇది కానీ వెయిట్ లాస్, దీనికి కానీ జరీ లైన్స్ వచ్చున్నాయి ఈ శారీకి కానీ. దీనికి కానీ బ్లౌజ్ వచ్చేసి సరస్వతి కలర్ బ్లౌజ్ వచ్చింది. కొంగు కానీ మంచి లుక్ ఉందండి కొంగు కానీ చూడండి, మీకు మంచి ఐడియా వస్తుంది. కొంచెం వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మంచిగా అనిపిస్తుంది. ఇది బ్లౌజ్ అండి మనకి. ఇది కొంగు అండి, కొంగు కానీ మంచి లీవ్స్ వచ్చున్నాయి, చాలా బాగుందండి ఇది కానీ. ఇవి శారీస్ వచ్చేసి మంచి లుక్గా అనిపిస్తున్నాయి కదండి. మీకు నచ్చితే కనుక కొంచెం లైక్ చేయండి. ఇది వేరేదండి. ఈ పార్సల్లో వచ్చేసి మా ఆయన తీసుకున్నాను బట్టలు వచ్చేసి.
అంటే నేను తీసుకున్నాను కదా, ఇంకా మా ఆయనకి కానీ తీసుకుందాం అని చెప్పేసి ఆయన వద్దన్నాడు, కానీ నేనే తీసుకున్నాను. ఎలా ఉన్నాయో ఇవి కానీ ఒకసారి చూపిద్దాం, ఎలా కొత్తవే కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నానండి. బ్లాక్ కాంబినేషన్లో grey colour, grey grey black అండి కాంబినేషన్లో తీసుకున్నాను. షర్టు ప్యాంటు ఇది కానీ చాలా బాగుంది. ఇవే అండి నేను షాపింగ్ చేసినవి. ఈ షాపింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.